మీకందరికీ తెలుసు, మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసుకు సంబంధించి అంటే ఇది వచ్చి జరిగింది రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటో తారీఖున సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఏం చెబుతున్నారంటే, గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసన్నల్లో దాదాపుగా రెండు వేల ఎకరాలకు సంబంధించి అసైన్డ్ భూములన్నింటినీ కూడా అక్కడ అన్యాయ అన్యాక్రాంతమయ్యాయి అనేది ప్రధానంగా ఆరోపణలు. దీనిపైన ఇప్పటికే కూడా విచారణ జరుపుతున్నారు. అయితే ఇదంతా కూడా కుట్రలో భాగంగానే కూటమి ప్రభుత్వం తమల్ని ఇబ్బందులు పెడుతుందంటూ కూడా గతంలో కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా చాలా ఘాటుగా స్పందించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం సిఐడికి ఈ కేసుని బదిలీ చేసిన నేపథ్యంలో వరుసగా ఇప్పటికే అరెస్టులు జరుగుతున్నాయి. అయితే అప్పట్లో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి ఆర్డీఓ మురళిని కూడా అప్పట్లో సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు. వాళ్ళ ఇళ్లలో కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా సోదాలు నిర్వహించారు. అదేవిధంగానే పెద్ద ఎత్తున అంటే కొన్ని డాక్యుమెంట్స్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో బెయిల్ కోసం సుప్రీంకోర్టు ముందుగా ఆశ్రయించిన నేపథ్యంలో ఆ బెయిల్ని రద్దు చేస్తూ కూడా సుప్రీంకోర్టు తాజాగా ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో ఆర్డీఓ మురళిని ఇవాళ పోలీసులు అంటే సిఐడి అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఆయన్ని చిత్తూరు కోర్టుకు అంటే అక్కడికి తీసుకెళ్లడం జరిగింది. కోర్టు కూడా అంటే అక్కడ జడ్జి గారు కూడా వాళ్ళకు రిమాండ్ విధి విధించడం తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే కూడా చాలా అంశాలు లోతులో దర్యాప్తులో కొనసాగుతున్నాయి. అంటే అప్పట్లో అధికారాన్ని అడ్డు పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రభుత్వ భూముల్ని, అసైన్ భూముల్ని, అదేవిధంగానే కొంతమందికి సంబంధించిన రైతుల భూముల్ని ఇలా ఇట్లా రకరకాలుగా పెద్ద ఎత్తున అంటే అన్యాక్రాంతం చేశారనేది ప్రధానంగా ఆరోపణలు. దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్న నేపథ్యంలో అక్కడ వాటన్నిటిని కూడా ఆ రికార్డ్స్ను అంటే సాక్ష్యాలను తారుమారు చేయడానికి కుట్రపూరితంగానే సబ్ కలెక్టర్ కార్యాలయానికి దగ్ధం అంటే అంటే నిప్పు పెట్టారనేది ప్రధానంగా అధికారులు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఆ సందర్భంలో పెద్ద ఎత్తున వివాదం నడిచింది. డీజీపీ గారు కూడా నేరుగా హెలిప్యాడ్లో నేరుగా అక్కడికి వచ్చి కార్యాలయం వద్దకు వచ్చి అక్కడ జరిగినటువంటి ఫైల్స్ దగ్ధానికి సంబంధించిన వాటన్నింటినీ కూడా పరిశీలన చేశారు. తప్పించుకోవడానికి ఆర్డీఓ మురళి వాళ్ళ బృందం ప్రయత్నం చేశారనేది ప్రధానంగా సిఐడి అధికారులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఒక్కసారిగా సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి విచారణ చేయండి కూడా క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా అంటే ప్రధాన నిందితులుగా ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో తప్పించుకునే ప్రసక్తి లేదు. సో మొత్తం మీద ఆర్డీఓ మురళిని మరోసారి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సిఐడి అధికారులు కాసేపు క్రితం ఆయన్ని కోర్టు కూడా తరలించారు. బహుశా ఆయన రిమాండ్కి తీసుకున్న తర్వాత కస్టడీకి కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరికొన్ని విషయాలు వీటన్నిటిలో కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి సిఐడికి సంబంధించినటువంటి ఫైల్స్ అంటే ఆర్డీఓకి సంబంధించినటువంటి అక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయం జరిగినటువంటి ఈ ఫైల్స్ దగ్ధానికి సంబంధించి ఎటువంటి ముందడుగు పడుతుంది.
ఏమండి, మదనపల్లి కేసెస్లో, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కేసులో మనం ఎక్స్ఆర్డిఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. రిమాండ్ నిమిత్తము చిత్తూరుకు తీసుకుని వెళ్తున్నాము. Madanapalle sub collector office fire కేసులో ఎక్స్ఆర్డిఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి రిమాండ్ నిమిత్తము చిత్తూరుకు తీసుకుపోతున్నాం. అది విషయం. అది ఇంతకుముందు ఉన్న కేసెస్ అవి. Criminal breach of trust, damage to the public properties act, ఇవన్నీ. అది బెయిల్, ఇంట్రీమ్ బెయిల్ అండి. ఇంతకుముందు బెయిల్కి వేస్తే అది వేసిన రోజే ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చారు. తర్వాత మేము కౌంటర్ వేసాము. దాన్ని అపోజ్ చేస్తే కౌంటర్ నిన్న డిస్మిస్ అయిపోయింది. ఆ ఇచ్చిన ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేస్తూ నిన్న ఫ్రెష్ ఆర్డర్ ఇచ్చారు. ఆ మురళీ గారు వేసిన పిటిషను డిస్మిస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేశాం అరెస్ట్ చేశాం ఇప్పుడు రిమాండ్ నిమిత్తము చిత్తూరు తీసుకుపోతున్నాం, చిత్తూరు సిఐడి కోర్టు. అది మనం జడ్జి గారి ఇష్టం. ఓకేనా?
అంతా మీకు నమస్కారం. మీరు సారీ ఉన్నీలేండి. బా చేతి
చూడు చూస్తారు అసలు ఫైల్ దగ్ధం కేసు ఫైల్ దగ్ధం కేసుకు సంబంధించి ప్రధాన
మనం చెప్పకూడదు, ఏం మనం ఏం చెప్పకూడదు. మీరు పదండి, నేను ఐఓలో ఉండం చెప్పు. ఐఓ ఐఓ చెప్తాడు చూడండి. బాబా నేనేం చెప్పేది ఉండదు.
కారు ఏడుంది?
నేపథ్యంలోనే.